Good afternoon friends. మనం మనం నైన్టీన్ నైన్టీన్ నుంచి నైన్టీన్ థర్టీ ఫైవ్ మధ్య జరిగిన సంఘటనలు చూస్తున్నాం కదా. సో ఈ రోజు వచ్చి అంటే మనం నిన్నటి క్లాస్లో అంటే ప్రీవియస్ క్లాస్లో వచ్చేసి ఇండియన్ పాలిటీలో మనము రౌండ్ టేబుల్ కాన్ఫరెన్సెస్ వరకు చూసాము. ఈ రోజు వచ్చేసి శాసన ఉల్లంఘన ఉద్యమం, దాన్నే మనం సివిల్ డిజోబీడియన్స్ మూమెంట్ అని కూడా అంటారు, లేదంటే ఉప్పు సత్యాగ్రహం అని కూడా అంటారు, దండి సత్యాగ్రహం అని కూడా అంటారు. అంటే దీనికి ఇవన్నీ పేర్లు అనమాట. సో ఇది ఎప్పుడు జరిగింది అంటే నైన్టీన్ థర్టీ మార్చ్ ట్వెల్త్ నుంచి ఏప్రిల్ సిక్స్త్ వరకు జరిగిందనమాట ఈ దండి సత్యాగ్రహము. శాసన ఉల్లంఘన అంటే ఏంటి అంటే అంటే వాళ్ళు చేసే వాళ్ళు చెప్పే పనులు మనం చేయకుండా ఉంచ వాళ్ళు చేసే శాసనాలని మనం ఉల్లంఘించడం అనమాట. అంటే వాళ్ళ బ్రిటిష్ వాళ్ళ మాటల్ని మనము ఉల్లంఘించడమే ఈ శాసన ఉల్లంఘన ఉద్యమం అనమాట. ఈ శాసన ఉల్లంఘన అనే భావనకు ఆరాధ్యుడు ఎవరు అంటే హెన్రీ డేవిడ్ థోరో అనమాట. మెక్సికో దేశంకు చెందినటువంటి వ్యక్తి. ఇతను ప్రపంచానికి ఈ శాసన ఉల్లంఘన అనే భావనను పరిచయం చేసిన వ్యక్తి అనమాట హెన్రీ డేవిడ్ థోరో. ఓకే, అట్లాగే ఉప్పు సత్యాగ్రహంలో గాంధీ వెంట నడిచినటువంటి ఏకైక తొలి వ్యక్తి ఎవరు అంటే ఎర్నేని సుబ్రహ్మణ్యం అనమాట. అయితే గాంధీని అర్ధనగ్న ఫకీర్గా సంబోధించింది ఎవరు అంటే విన్స్టన్ చర్చిల్ అనమాట. ఇతడు ఇంగ్లాండ్లో టూ టైమ్స్ పిఎం అయ్యాడు ఈ విన్స్టన్ చర్చిల్ ఆ టైం వరకు. ఓకేనా, ఇది మనకేంటి అని అంటే దండి సత్యాగ్రహం శాసన ఉల్లంఘన ఉద్యమం అనమాట. సో నెక్స్ట్ ఏంటి అంటే మనకి కమ్యూనల్ అవార్డు. ఈ కమ్యూనల్ అవార్డు వచ్చేసి నైన్టీన్ థర్టీ టూ ఆగస్టు ఫోర్త్న కమ్యూనల్ అవార్డు అనేది ప్రకటించడం జరిగింది. అయితే దేనికోసం అంటే మైనారిటీల ప్రాతినిధ్యం కోసం దీన్ని పొందుపరిచారనమాట. ఈ కమ్యూనల్ అవార్డుని ప్రకటించిన ఇంగ్లాండ్ ప్రధాని ఎవరు అని అడుగుతారు మనకి, రామ్సే మెక్డొనాల్డ్ అనమాట. సో ఎందుకోసం ఈ కమ్యూనల్ అవార్డు వచ్చింది అంటే వెనుకబడిన కులాల వారికి ప్రత్యేక నియోజకవర్గాలను రిజర్వ్ చేయడం ఈ ప్రకటన యొక్క ముఖ్య ఉద్దేశం అన్నమాట. అంటే బ్యాక్వర్డ్ క్లాసెస్ కోసం ప్రత్యేకమైనటువంటి నియోజకవర్గాలను రిజర్వ్ చేయడం కోసమే ఈ కమ్యూనల్ అవార్డు అనేది వచ్చింది. ఈ ప్రకటనను వ్యతిరేకించిన వ్యక్తి ఎవరు అంటే గాంధీ. కానీ ఈ ప్రకటన సమర్థించింది ఎవరు అంటే బిఆర్ అంబేద్కర్. ఎందుకంటే అంబేద్కర్ వెనుకబడిన కులాల కోసం ప్రాతి పనిచేశాడు కాబట్టి ఇతను ఈ ప్రకటనను సమర్థించాడు. కానీ గాంధీ మాత్రం ఈ కమ్యూనల్ అవార్డును వ్యతిరేకించాడు అనమాట. తర్వాత ఏంటి మనకి పూనా ఒడంబడిక. ఏ పూనా ఒడంబడిక ఎప్పుడు అంటే నైన్టీన్ థర్టీ టూ సెప్టెంబర్లో జరిగింది. అయితే కమ్యూనల్ అవార్డు అంశమై గాంధీకి అంబేద్కర్కి మధ్య తలెత్తినటువంటి విభేదాలను తొలగించడానికి ఈ ఒప్పందం చేయడం జరిగింది. సో ఈ ఒప్పందం వల్ల ఈ వివాదాలన్నీ తొలగిపోయాయి అన్నమాట. అంటే సో కమ్యూనల్ అవార్డుని గాంధీ ఏమో వ్యతిరేకించాడు, అంబేద్కర్ ఆహ్వానించాడు. అంటే వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి డిస్టర్బెన్సెస్ని, వాళ్ళ మధ్య తలెత్తినటువంటి విభేదాలను తొలగించడం కోసమే ఈ ఒప్పందం పూనా ఒడంబడిక చేశారనమాట. సో దానివల్ల వివాదాలు తొలగిపోయి మళ్ళీ ఒకటైపోయారు. ఈ ఒప్పందంకి మధ్యవర్తిత్వం వహించింది ఎవరు అంటే మదన్ మోహన్ మాలవ్య. ఇతన్నే మనం ఎంఎం మాలవ్య అని కూడా అంటారనమాట.
సో నెక్స్ట్ వచ్చేసి మనకి నెక్స్ట్ క్లాస్లో భారత ప్రభుత్వ చట్టం nineteen thirty five Indian government act అనమాట. సో దాని గురించి మనం నెక్స్ట్ క్లాస్లో చూద్దాం, ఎందుకంటే అది లెంతీ టాపిక్ కాబట్టి ఈ క్లాస్లో మనం యాడ్ చేయడం అనేది కుదరదు. నెక్స్ట్ క్లాస్లో మనం నైన్టీన్ థర్టీ ఫైవ్ భారత ప్రభుత్వ చట్టం గురించి చూద్దాం, ఓకేనా. సో ఇక్కడ వరకు క్లాస్ ఎలా అనిపించింది అనేది మీరు ఒక్క లైక్ కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా. Thank you very much.